హలో అందరికీ, welcome back to our channel. Chilli rice ఎప్పుడైనా తిన్నారా? చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఇది ఈజీ ప్రాసెస్, ఫైవ్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. వెజిటేబుల్స్ ఏం లేనప్పుడు ఇలా చేసుకోండి. అది ఎలా ప్రిపేర్ చేయాలంటే ఫస్ట్ అయితే సిక్స్ పచ్చిమిర్చిలు తీసుకోవాలి. వాటిలల్లో వెల్లుల్లి కూడా ఆరు తీసుకోవాలి రెబ్బల్ని. తర్వాత కొత్తిమీరని వేసుకోవాలి. అందులో ఇప్పుడు మనం ఒక స్పూను కొబ్బరి పొడిని తీసుకోవాలి. అది వేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో జీలకర్ర కూడా ఒక స్పూన్ తీసుకోవాలి. తర్వాత దాన్ని మిక్సీ పట్టేసి పక్కన పెట్టేయాలి. ఒక ప్యాన్ పెట్టేసి అందులో కొద్దిగా ఆయిల్ వేసేసి తాలింపు గింజలు వేసుకోవాలి. అందులోనే కరివేపాకు వేసుకొని మిక్సీ పట్టిన పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని తర్వాత రైస్ వేసుకుంటే కలిపేసుకుంటే చిల్లీ రైస్ ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈజీగా. కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.